Hello viewers, welcome back to Thota special. ఒకవేళ మీరు ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేసి అలాగే బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.
Welcome to Thota special. ఈరోజు మనం పొట్లకాయ ఇగురు చేసుకుంటున్నామండి. పాలు పోసి పొట్లకాయ పచ్చడి చేసుకుంటున్నాము. ఈరోజు స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు మీ అందరికీ. ఇప్పుడు దీనికి కావాల్సిన పదార్థాలు పొట్లకాయ అండి, ఉప్పేసి నేను పిసికి నీరంతా పిండేసి పెట్టుకున్న ప్లేట్లో ఉల్లిగడ్డలు, ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, కరివేపాకు, ఈ తాలింపు గింజలండి, ఎండుమిరపకాయలు, ఆవాలు, జీలకర్ర, అన్నీ, పచ్చెనపప్పు ఇవన్నీ అనమాట. ఉప్పు, కారం, పసుపు, మళ్ళీ పాలండి. ఈ కూరకు మాత్రం కావాల్సిన పదార్థాలు ఆయిల్. ఇంత మటుకు ఇది కూరకి. చట్నీకి ఏం కావాలంటే పొట్లకాయ ముక్కలు, పచ్చిమిర్చి, జీలకర్ర, వెల్లుల్లిపాయి, పెరుగు, చింతపండు గుజ్జు, ఆయిలు, ఇవేనండి. తాలింపుకి ఏమో తాలింపు గింజలు వేయాలి. ఇవన్నీ ఫస్ట్ మీకు కర్రీ చేసి చూపించిన తర్వాత చట్నీ, పొట్లకాయ చట్నీ ఎలా చేయాలో చూపిస్తాను. రండి, స్టవ్ వెలిగించుకుందాం. స్టవ్ వెలిగించుకుని కళాయి పెట్టుకున్నామండి. స్టవ్ వెలిగించుకుని కళాయి పెట్టుకున్న తర్వాత అండి ఆయిల్ వేసుకుందాము. సరిపోనంత ఆయిలు. పొట్లకాయ పెరుగు పాలకూర అండి ఇది, పాలు పోసుకుని ఉండేది అనమాట. ఆయిల్ హీట్ ఎక్కుతుందండి. మంచి ఎండుమిరపకాయలు వేసుకుందాం. ఎండుమిరపకాయలు వేసుకున్న తర్వాత కొంచెం పచ్చి శనగపప్పు వేసుకుందాం. సాయమని పప్పు కొంచెం వేసుకుందాం. కొంచెం ఆవాలు, జీలకర్ర. ఒక్క నిమిషం ఇది ఏడెక్కి ఏగేదాకా చూద్దాం. ఇదిగోండి, ఇప్పుడు తాలింపు గింజలన్నీ ఏగుతున్నాయి కదా మనకి. ఇలా చిటాపట ఆడేటప్పుడు మనం ఉల్లిపాయ, కరివేపాకు వేసుకుందాము. ఇదిగోండి కరివేపాకు, తర్వాత ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ. పొట్లకాయలు ఉప్పు వేసి పిసికి పెట్టానండి, లేకపోతే పసిరి వాసన వస్తుంది. ఒక పొట్లకాయ తెచ్చుకుంటే రెండు రకాలు చేసుకోండి, బాగుంటుంది. ఒక చట్నీ, నాకు పెరుగు పచ్చడి, పొట్లకాయ పెరుగు పచ్చడి అంటే చాలా ఇష్టం, అందుకే అది కొంచెం ఇది కొంచెం చేస్తున్నాను.
ఇదిగోండి, నేను పింక్ సాల్ట్ వాడుతున్నాను. పింక్ సాల్ట్ మంచిదన్నారని మొక్కల్లో కొంచెం ఉప్పు వేసాం కదండి, అందుకనే కొంచెమే వేస్తున్నాను. ఉల్లిపాయలు మగ్గటాకి కొంచెం ఉప్పు వేసి ముక్కల్లో పిసికాం కదండి, మళ్ళీ ఎక్కువైద్ది కదా, అందుకని కొంచెం వేసుకుని చూసుకుని కావాలంటే మళ్ళీ తర్వాత వేసుకోవచ్చు. ఇది మగ్గుతుంది కదండి. ఇప్పుడు మనం పొట్లకాయ ముక్కలు వేసుకుందాము. ఇదిగోండి, ఉప్పు వేసి పిసికిన పొట్లకాయ అండి ఇది. ఇప్పుడు దీన్ని మనం సిమ్లో పెట్టేసుకుని మూత పెట్టుకుని ఉంచుకుందామండి. ఈలోపు నీరంతా బయటకు వచ్చింది. ఈలోపు మనం పొట్లకాయ పచ్చడికి వేయించుకుందామండి. ఈ స్టవ్ వెలిగించుకుని, ఇప్పుడు ఇంకో స్టవ్ ఉంది కదండి, దాన్ని వెలిగించుకుని మనం క్యాస్ట్ ఐరన్ ఉంది కదండి, అది పెట్టుకుందాం పొట్లకాయ పచ్చడికి. హీట్ ఎక్కేటప్పుడు కొంచెం ఆలస్యం అయిద్ది, మీకు చూపిస్తా. హీట్ ఎక్కుంది కదండి, ఆయిల్ వేసుకుందాము. ఒక గరిట ఆయిల్ వేసుకుని మనం మళ్ళీ తాలింపు వేసుకోవాలి కదండి, అప్పుడు మళ్ళీ ప్రతిమాది వేసుకుందాం. తాలింపులో ఒకటి ఎక్కువ అయిపోద్ది మళ్ళీ. ఇదిగోండి, పచ్చిమిరపకాయలు 2 ముక్కలుగా చేసుకుని ఈ ఫస్ట్ వేపుకోవాలండి. ఒక రవ్వ మెంతిపిండి కూడా వేయండి ఉడికిన టేస్ట్ కోసం. ఈలోపు ఇది ఏగుతుంది కదండి, మనం ఈలోపు కూర చూసుకుందాం. పొట్లకాయ కూర ఇదిగోండి సన్నగా మెత్తబడుతుంది ఇప్పుడే. నిదానంగా ఒక రవ్వ పసుపు వేస్తాను ఇప్పుడు. ఇది చిన్నగా మగ్గనిద్దామండి. ఈలోపు మిరపకాయలు చూద్దాం.
కొంచెం వేగనిద్దామండి. ఆ పసిరి వాసన ఉంటే బాగోదు, పసిరి వాసన పోవాలి. ఎందుకంటే పచ్చిమిరపకాయలు వేగినాయి కాబట్టి ఇప్పుడు పొట్లకాయ ముక్కలు వేసేసుకుందాము. పొట్లకాయల ముక్కలు సరిపడా కారం వేసుకోవాలండి. మరీ మంటగా ఉన్నా బాగోదు, మరీ సప్పగా ఉన్నా బాగోదు, మీడియంగా ఉండేటట్టు వేసుకోండి. ఈ పొట్లకాయ ముక్కలకు తగినట్టుగా వేసుకోవాలి. పెరుగు వేసుకుని చేసుకుంటాం కదండి, చాలా టేస్ట్ ఉంటుంది. కొంచెం సాల్ట్ వేసుకుందామండి. మళ్ళీ చూసి తర్వాత పెరుగు కలుపుకున్నాక కావాలంటే మళ్ళీ కొంచెం వేసుకుందాము. ఈ పొట్లకాయలో నీరు బయటికి రావడానికి సాల్ట్ వేసుకుందాం అనమాట. సిమ్లో పెట్టేసుకుని ఉంచుకుంటే చిన్నగా మగ్గుతూ ఉంటుంది ఇది. కర్రీ చూద్దాం. కొంచెం హైలో పెట్టుకుందాం. కొంచెం కారం వేస్తున్నానండి. పొట్లకాయలో కారం ఎక్కువ పట్టదు, చూసుకుని వేసుకోండి మీరు. కొంచెం వేసుకుంటే సరిపోతుంది, మీ ముక్కలకు తగ్గట్టు. కారం వద్దే ఉంటే బాగోదు కర్రీ. ఎప్పుడైనా సరే పొట్లకాయ కానీ దోసకాయ కానీ సొరకాయ కానీ ఇవన్నీ కారం ఎక్కువ వేసుకోకూడదు, లైట్గానే వేసుకోవాలి. చిన్నగా మగ్గనిద్దామండి దీన్ని మూత పెట్టి. అండి పొట్లకాయ చక్కగా మగ్గిపోయింది, పచ్చిమిరపకాయలు కూడా మంచిగా ఏగినాయండి. మనకి చట్నీకి మెత్తగా అయిపోయింది. అయితే మనం దీంట్లో ఇంట్లో ఎప్పుడు చింతపండు గుజ్జు చేసుకుని ఉంచుకుంటానండి. చింతపండు బదులు ఎప్పుడు రెడీగా ఉంటుంది. కొంచెం మనం సరిపడా చింతపండు వేసుకోవాలి. ఫ్రిడ్జ్లో కదండి కొంచెం నీరు ఉంటుంది కదా, అందుకని ఇందులో వేసేసుకుంటే మనకు ఆ నీరంతా పోయిద్ది అనమాట. మీకు విడిగా నానబెట్టుకున్నదైతే కొంచెం గట్టిగానే చేసుకుని వేసేసుకోండి, నీళ్ళు ఎక్కువ పోయి బాకని చింతపండులో. ఒక రవ్వ పోస్తే నానిపోద్ది, అప్పుడు మిక్సీ పట్టేస్తున్నా బాగుంటుంది. ఇప్పుడు ఇది దగ్గరికి వస్తూ ఉంటుంది కదా, మనం ఈలోపు కర్రీ ఎలా ఉందో చూద్దాం.
ఇదిగోండి పొట్లకాయ కూడా మగ్గిపోయింది. మీరు చూశారు కదా, నేను నూనె కూడా ఎక్కువ వేయను, తక్కువ వేస్తా. నూనె ఎక్కువైతే టేస్ట్ అనుకుంటారు కానీ అది సప్పదానం అవుతుంది. నూనె తక్కువలో టేస్ట్గా ఉండటం గొప్పతనం. ఇదిగోండి పాలు పోసేస్తాను. పచ్చిపాలు ఉంటే పచ్చిపాలు పోసుకోండి. మా ఇంట్లో కాసిన పాలు ఉన్నాయి, నేను కాసిన పాలు పోతున్నాను. పోసిన తర్వాత దీన్ని మనం కాసేపు ఉడికించుకోవాలన్నమాట. ఈ పాలు చక్కగా గుడ్లు గుడ్లుగా ఉంది, అప్పుడు దాకా మనం చక్కగా ఉడికించుకుని దగ్గరికి రావాలి కూర. ఈ నీరంతా ఆవిరైపోవాలి. పెట్టేసుకుంటున్నాను. ఇదిగోండి చట్నీకి. ఇప్పుడు ఇది కూడా కట్టేసుకుని చల్ల మీకు మిక్సీ పట్టి చూపిస్తాను. ఇదిగోండి కర్రీ అయిపోయింది. అది మనకి నూనె పైకి వస్తుంది కదండి, కొంచెం కొత్తిమీర చల్లి తర్వాత తిప్పేసుకుని మనం డిష్లో తీసేసుకోవటమేను. గుడ్లు గుడ్లుగా వచ్చింది చూసారా, పాలు పోసాం కదా మనం. ఉప్పు కారం అన్నీ సరిపోయినాయండి. ఇప్పుడు మీకు డిష్లో తీసుకుని చూపిస్తా. ఇదిగోండి పొట్లకాయ పచ్చడికి మిరపకాయలు, ఈ పొట్లకాయని వేపుకున్నాం కదండి, మిక్సీ జార్లో తీసుకున్నాం. ఆల్రెడీ ముక్కల్లో కొంచెం ఉప్పు వేసా కదండి, నేను కొంచెం వేస్తున్నా, చూసి మళ్ళీ కావాలంటే వేసుకోవచ్చు. ఉప్పు కసం అయితే తీయలేంగా, అందుకని మనం సరిపోను చూసుకున్నాక వేసుకుందాం. దీంట్లో వేయాల్సింది ఇదిగో జీలకర్ర, వెల్లుల్లిపాయ అండి. చింతపండు ఆల్రెడీ మనం అందులో ముక్కలు వేసేసాం కదా, కొంచెం కొత్తిమీర కూడా వేసుకోండి. ఇది మీకు మిక్సీ బట్టి చూపిస్తా. ఇదిగోండి, ఒకే ఒక్క తిప్పు తిప్పండి, అంతే ఎక్కువ తిప్పొద్దు, మళ్ళీ మెత్తగా అయిపోయినా బాగోదు, బరగ్గా తిప్పుకోవాలి, ఇంకా బాగుంటుంది. ఇదిగోండి నేను మిక్సీ బట్టి తీసా కదా, ఊరికిన బరక బరకగా ఒక్క తిప్పు తిప్పండి సరిపోద్ది. మాకు రోట్లో చేసుకుంటే ఇంకా బాగుంటుంది. మేము రోల్ లేదు మాకు, జగ్గిపేట వదిలిపెట్టి వచ్చేసాము. ఇదిగోండి ఇప్పుడు పెరుగు కలుపుకుందాం. దీంట్లో చూసుకుని మనకి ఎంత కావాలో అంత పెరుగు కలుపుకోవాలి. పెరుగు కలిపే మిక్సీ పట్టేటప్పుడు కలపొద్దు, విడిగా తీసుకున్నాక మనం అప్పుడు పెరుగు కలుపుకుంటే పెరుగు బాగుంటుంది, లేకపోతే అందులో కలిసిపోద్ది. చూసుకుని మీకు ఎంత కావాలో అంత కలుపుకోండి. ఇప్పుడు దీనికి తాలింపు వేసుకోవాలి. మీకు తాలింపు వేసి చూపిస్తాను. ఇది ఇలా కలిపేసుకున్నాం కదా, ఇప్పుడు దీనికి తాలింపు వేసుకోవాలన్నమాట. ఇదిగోండి పొయ్యి అంటించుకుని కళాయి పెట్టుకున్నాం కదా, నూనె పోసుకున్నాను. ఎండుమిరపకాయలు వేస్తున్నాను తాలింపుకి. పొట్లకాయ పెరుగు పచ్చడికండి ఇది తాలింపు. పచ్చెనపప్పు, సాయి పొట్టుపప్పు, తర్వాత కొంచెం జీలకర్ర, ఆవాలు మనం తాలింపు వేసుకుంటాం కదా, ఇంకంతే. కొంచెం పసుపు వేసుకోవాలండి, కొంచెం ఒక చిటికెడు. తర్వాత కొంచెం ఇంగువ లైట్గా టేస్ట్ కోసం. తర్వాత మనం కరివేపాకు, కొత్తిమీర ఇది తాలింపులు వేసేసుకుందాం. ఇదిగోండి, ఇది ఇందులో పోసేసుకుందాం. పెరుగు పచ్చడి అండి, ఇది పొట్లకాయ పెరుగు పచ్చడి. ఇది డిష్లో తీసుకుని మీకు చూపిస్తా. ఇదిగోండి, పొట్లకాయ పాలు పోసి కూర కర్రీ చేశానండి, చాలా బాగుంటుంది. మీరు ఇలా చేసుకోండి. మీరు చేసుకుని నాకు కామెంట్ పెట్టండి ఎలా ఉందో ఏంటో. ఇదేం పొట్లకాయ పెరుగు పచ్చడి అండి. ఈ రెండు ఒక పొట్లకాయతో ఈ రెండు రకాలు చేశానండి. ఇది కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ నొక్కండి. Thank you for watching. ఈరోజు స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. మా విశేష ఇవాళ మా పోలీస్ డ్రెస్ వేసాడు. ఇదిగోండి చూడండి, చూపిస్తున్నాను. విశేషం మా మనవడు ఇవాళ పోలీస్ డ్రెస్ వేసాడు. స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు చెప్పమంటున్నాడు మీ అందరికి. చెప్పు.
Happy Independence Day.
మీ అందరూ
మీ అందరూ షేర్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.
Thank you for
Thank you for watching. Bye bye.
Thank you for watching. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే please like, share, comment and subscribe to Thota special.